హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే ఈరోజు చూడండి ముగ్గు అయితే నేను ఏ విధంగా వేసేసుకుంటున్నాను. ఈరోజు ఎందుకో నా ముగ్గు వేసేది చూపిద్దాము అనుకుంటున్నాను. చాలా రోజులు అవుతుంది కదా ముగ్గు వీడియోస్ పెట్టక. అంటే ముగ్గు వేసిన తర్వాత చూపించడమే కానీ వేసేది ఎప్పుడూ చూపించలేదు. ఎప్పుడు మన పాత రూమ్లో ఉన్నప్పుడు మాత్రం చూపించాను. ఇంకా ఈ కొత్త రూమ్లోకి వచ్చిన తర్వాత అస్సలు చూపించలేదు. ఎందుకు అంటారా, మనకి ఎదురుగానే వేరే రూమ్ వాళ్ళు ఉంటారు కదా, మనకి ఆపోజిట్లోనే ఉంటుంది వాళ్ళ డోరు. రెండు కూడా ఎదురెదురుగా ఉంటాయి అన్నమాట డోర్స్. దానివల్ల మనం డోర్ ఓపెన్ చేసామనుకోండి వాళ్ళు కనిపిస్తారు, వాళ్ళు డోర్ ఓపెన్ చేస్తే మనం కనిపిస్తాం అన్నమాట. పక్కన కూడా కాదు, ఎదురెదురుగా ఉంటాయి. దానివల్ల అయితే ఎక్కువగా డోర్ క్లోజ్ చేసే ఉంచుతాము. వాళ్ళు కూడా అంతే, ఎక్కువగా డోర్ ఓపెన్ చేసి పెట్టుకోరు, మేము డోర్ ఓపెన్ చేసి పెట్టుకోము. కానీ వాళ్ళు ఏంటంటే ఎయిట్ థర్టీ వరకే వెళ్ళిపోతారనమాట. ఎయిట్ థర్టీ నైన్ వరకే వాళ్ళు అందరూ వెళ్ళిపోతారు. పిల్లలిద్దరూ స్కూల్ కాలేజ్కి వెళ్ళిపోతే వాళ్ళు ఆఫీస్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. దానివల్ల లాకేసే ఉంటుంది. ఎక్కువగా నేనే టెన్ వరకు ఉండి టెన్కి ఇంకా నాకు షాప్ దగ్గరే కాబట్టి నేను టెన్కి వెళ్తాను. ఇంకా అందుకనే మా ఫ్లోర్లో నేనే కొంచెం లేట్గా వెళ్ళేది షాప్కి. ఇంకా అందుకనే ఎప్పుడైనా నేను ముగ్గు వేసేటప్పటికి ఎవరు ఉండరు, కానీ వీడియో షూట్ చేద్దామంటే ఎప్పుడూ కుదరదు అనమాట. టైం ఫాస్ట్గా అయిపోతుంది కదా, ఇంకా ముగ్గు వేసేటప్పుడు కూడా షూట్ చేయాలంటే అస్సలు కుదరదు. కానీ ఇంకా ఈరోజైతే ఆ ధైర్యం చేశాను అనమాట. ఇంకెవరు ఉండరు కాబట్టి వాళ్ళైతే మార్నింగే వేసుకొని వెళ్తారు వెళ్తారు. నేనేంటంటే కొంచెం లేట్గా వేస్తాను అనమాట. అంటే నాకు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో అంట్లు అవన్నీ కడిగేసి ఇంట్లో క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు బయటకు వచ్చేసి క్లీన్ చేసుకొని ముగ్గు వేస్తాను. వాళ్ళు ఏంటంటే వేరే ఆఫీస్కి వెళ్తారు కాబట్టి వాళ్ళు ఎయిట్ థర్టీకి వెళ్ళిపోతారు కాబట్టి అందరూ వాళ్ళ పని తొందరగా అయిపోతుంది. నాకు టైం ఉంటుంది కాబట్టి నేను కొంచెం టైం తీసుకుంటాను. అయితే ఈ డిజైన్ అయితే వేసేస్తున్నాను. డిజైన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే బాగా నచ్చింది, ఫ్లవర్స్ ఫ్లవర్స్గా. చాలా రోజులు అవుతుంది నేను ముగ్గులు వేయక. అంటే ముగ్గులు వేస్తాను కానీ నీట్గా ఫినిషింగ్ ఇలా బాగా, సారీ ప్రతిదీ ఫినిషింగే అంటున్నాను, ఎందుకో బ్లౌజులు బ్లౌజులు ఇదే అయిపోయింది నా లైఫ్ ఈ మధ్యలో. ఇంకా అందుకని అదే వచ్చేస్తుంది అనమాట నోట్లకి. అయితే చాలా రోజులు అవుతుంది కదా నీట్గా ముగ్గులు వేయక. ఫాస్ట్ ఫాస్ట్గా వేయడమే రోజు. ఇప్పుడు కూడా ఫాస్ట్గానే వేస్తున్నాను అనుకోండి, కానీ వీడియో షూట్ చేస్తున్నాను కదా అని కొంచెం నీట్గా ముగ్గు వేస్తున్నాను. లేదంటే ఏదో ఒకటి వేసేసి ఫాస్ట్గా లోపలికి వెళ్ళిపోతాను అనమాట. ముగ్గు వేసిన తర్వాత చూస్తే బాగా అనిపిస్తుంది, వేసేటప్పుడు కంటే కూడా. వేసేటప్పుడు నాది నాకు తెలియలేదు కానీ వేసిన తర్వాత చూస్తే బాగా అనిపిస్తుంది.
అండ్ ఈరోజు వీడియో ఎండింగ్ వరకు చూడండి. నేను లాస్ట్లో బ్లౌజ్ కటింగ్ కూడా కొంచెం ఫాస్ట్ మోడ్లో పెట్టేసి వీడియో అయితే షూట్ చేశాను. ఎందుకంటే ఆల్రెడీ కటింగ్ ఫుల్ వీడియోస్ ఉన్నాయి, వాటిని ఎడిటింగ్ చేయలేకపోతున్నాను. ఇంకా అందుకని అలా కాకుండా స్పీడ్ మోడ్లో పెట్టేసి వీడియో షూట్ చేశాను అనమాట కటింగు. అది మీకు కూడా యూజ్ అవుతుంది. నా వ్లాగ్స్తో పాటు మీరు స్టిచ్చింగ్ నాలెడ్జ్ని కూడా పెంచుకోవచ్చు అనమాట ఇలాంటివి. అందుకనే ఖచ్చితంగా ఏదో ఒక కటింగ్ వీడియో కానీ స్టిచ్చింగ్ వీడియో కానీ మన ఛానల్లో అయితే, అంటే మన వీడియోలో అయితే యాడ్ చేస్తూనే ఉంటాను, ఖచ్చితంగా యాడ్ చేస్తాను. ప్లస్ నేను చేసే వర్క్ అదే కాబట్టి మీకు డైలీ ఖచ్చితంగా ఉంటుంది, మీకు యూజ్ఫుల్గా ఉంటుంది అనమాట. వ్లాగ్స్తో పాటు నా స్టిచ్చింగ్, ఇంకా నేను చేసే వర్క్, ఆ రోజు ఏ బ్లౌజులు కుట్టాను ఏంటి అనేది ఉంటుంది అనమాట. ఎందుకంటే ముగ్గు వేసిన తర్వాత ఎలా ఉందో చాలామంది కామెంట్ చేశారు కదా, ఇలా ఫ్లవర్స్ కూడా పెట్టండి అక్క బాగుంటుందని. ఫ్లవర్స్ ఏం లేకుండా ఒకటే ఫ్లవర్ ఉండే దాన్నే ఇలా రెక్కలుగా చించి పెట్టేస్తాను అనమాట. ఎలా ఉంది ముగ్గు, బాగుందా? అండ్ ఇప్పుడైతే రెడీ అయిపోవాలి. ఇదిగోండి షాప్కి వచ్చిన తర్వాత అయితే ఈరోజు మార్నింగ్ నేను లైవ్ పెట్టాను కదా నిన్న. మార్నింగ్ లైవ్ పెడితే ఇది నిన్నటి వ్లాగ్ అనమాట. కొంచెము నిన్న లైవ్ పెట్టాను కదా, ఇది కటింగ్ వీడియోస్, మూడు ఫ్రాక్స్ కుడుతున్నాను అని చెప్పేసి. ఆ లైవ్ అయితే క్లారిటీగా వస్తలేదు, నా ఫోన్ ప్రాబ్లమే అనిపిస్తుంది నాకైతే. ఇంకా అందుకని లైవ్ చేయడం కంటే ఇలా వీడియో షూట్ చేసి పెట్టడం వల్లనే మీకు అర్థమవుతుంది అనిపిస్తుంది. ఎందుకంటే లైవ్ చేస్తే అసలు క్లారిటీ వస్తలేదు వీడియో. నేను అదే అనుకున్నాను, అంటే నేను తర్వాత మళ్ళీ చెక్ చేసుకుంటాను కదా వీడియో, ఇంకా అప్పటికే డిలీట్ చేద్దాము అనిపించింది, కానీ ఇంకా ఎందుకులే అని ఉంచేసాను. కానీ నాకే సాటిస్ఫాక్షన్ అనిపించలేదు ఆ లైవ్, అసలు క్లారిటీ లేదనమాట. మీకు ఏం అర్థమవుతుంది క్లారిటీ లేకపోతే. నేను అందుకే వీడియో అంటే లైవ్ స్టార్ట్ చేసేటప్పుడే అన్నిసార్లు అడుగుతున్నాను అనమాట, వీడియో క్లారిటీగా ఉందా ప్లీజ్ అండి, కామెంట్ చేయండి కామెంట్ చేయండి అని. కానీ స్టార్టింగ్లో బాగానే వస్తుంది, స్టార్టింగ్లో కామెంట్ చేస్తున్నారు, మిడిల్కి వచ్చేసరికి చెప్పట్లేదు అనమాట. అంటే వీడియో క్లారిటీగా ఉందా లేదా చెప్తే నేను దాన్ని సర్చ్ చేసుకోవడమో లేదా లైవ్ ఎండ్ చేయడమో చేస్తాను. ఇంకా నేను లైవ్లో కంటిన్యూగా మాట్లాడుతూనే ఉన్నాను, కానీ అదే క్లారిటీగా లేదు నిన్న. మొత్తానికైతే నిన్న మూడు ఫ్రాక్స్ ఒక్కరివే, అంటే ఒక కస్టమర్వే కుట్టేశాను అనమాట. అవి ఒక చిన్న పాపది మంత్స్ బేబీనే, ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ ఉంటుంది బేబీ. తర్వాత ఇంకొక పాపకేమో four years three years four years ఉంటుంది. ఇంకొక అమ్మ వాళ్ళ మదర్ది అనమాట. ముగ్గురివి నేను ఫ్రాక్స్ అయితే కుట్టాను. ఒకటేమో collar top, sorry collar frock, మిగిలినవేమో నార్మల్గా నార్మల్ నెక్ అనమాట. కుట్టిన తర్వాత అయితే చాలా బాగా నచ్చినాయి నాకైతే. అండ్ ఇప్పుడు ఇది కుడుతున్నాను కదా, ఇది కాలర్ ఫ్రాక్ అనమాట. అయితే హ్యాండ్స్కి ఈ ఫ్రిల్స్ అనేది మొత్తం హ్యాండ్స్ మొత్తం పెట్టలేదు చూడండి, మీరు గమనిస్తే క్లియర్గా ఒకసారి అబ్జర్వ్ చేయండి, మొత్తం పెట్టలేదు, ఓన్లీ మనకి షోల్డర్ దగ్గర మాత్రమే పెట్టాను. అండ్ అటు సైడు ఇటు సైడు చిన్నగా వస్తాయి. ఇది వేరే రకంగా కూడా మనం కట్ చేసి కుట్టవచ్చు. నేనేంటంటే ఫాస్ట్గా అయిపోతుంది అని చెప్పేసి ఈ మెథడ్లో అయితే కుడుతున్నాను. ఇంకొక మెథడ్లో కూడా కుట్టుకోవచ్చు. అంటే మొత్తం హ్యాండ్ అనేది ఫ్రిల్స్ రాదు, అంటే హ్యాండ్ మొత్తం ఫ్రిల్స్ రావన్నమాట. చూడండి మీకు ఇప్పుడు కనిపిస్తుంది. నేను దీనికి లైనింగ్ వేసేసి మళ్ళీ ఫోల్డ్ చేసి కుడుతున్నాను. ఇప్పుడు చూడండి ఇక్కడ మిడిల్లో మనం ఇక్కడ వరకు హ్యాండ్ ఏమి రాలేదు, స్లీవ్లెస్సే కానీ పైన కొంచెం కుచ్చు యాడ్ చేశాను అంతే. అది కూడా వీలైతే మీకు ఫోటో పెడతాను. కస్టమర్ వచ్చేసి ఈ విధంగా పెట్ కుట్టమన్నారనమాట. మీకు ఫోటో అనేది క్లారిటీగా కనిపిస్తుందో లేదో కానీ నేను కుట్టేది ఈ మోడల్ ఫ్రాక్ అనమాట. ఇదిగోండి పైన మాత్రమే ఇలా ఫ్రిల్స్ వస్తాయి అనమాట. వాళ్ళ మోడల్ చూపించారు కాబట్టి ఆ మోడలే కుడుతున్నాను. చాలామంది ఇప్పుడు ఏంటంటే ఫోన్లోనే పంపిస్తున్నారనమాట ఫొటోస్ కానీ ఏదైనా డిజైన్ కావాలన్నా కూడా అలా మనం చూసేసి కుట్టేసేయాలంతే. ఇంతకు ముందు ఏంటంటే మనకి ఇలా పేపర్ టైప్లో ఉండేవి, ఇప్పుడు అసలు అలా లేవు. ఇదిగోండి దీనికి నేను కాలర్ కట్ చేస్తున్నాను. ఇక్కడ సిక్స్ ఇంచెస్ పెట్టాను, అంటే ట్వెల్వ్ ఇంచెస్ కాలరు. తర్వాత ఇక్కడ ఒక one and half inch extra పెట్టి సెవెన్ అండ్ హాఫ్ పెట్టి ఇలా క్రాస్గా మార్క్ చేశాను, ఎక్స్ట్రా కూడా తీసుకున్నాను. తర్వాత దీన్ని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పైనకి మార్క్ చేసేసి ఇలా రౌండ్ చేసేస్తున్నాను. ఇది ఇది ఒక రకం కాలర్ అనమాట. రకరకాలుగా ఉంటాయండి కాలర్స్ అనేది. నేను కట్ చేసిన తర్వాత మీకు షేప్ అర్థమవుతుంది చూడండి. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాము అనుకున్నాను కానీ అప్పటికి వీడియో షూట్ చేయడానికి కుదరలేదు, మర్చిపోయాను, అందుకే తర్వాత చెప్తున్నాను. ఇదిగోండి ఈ విధంగా ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి చూడండి ఇలా వచ్చింది కదా. దీన్ని ఇలా అనాలి. మధ్యలో అయితే బకరమైన పేపర్ స్టిఫ్ అయినా ఏమైనా పెట్టచ్చు. నేనైతే ఇదిగోండి లైట్గా బకరం అయితే పెడుతున్నాను. దీనికి ఇంకా స్టిఫ్గా ఉండే బకరం కూడా పెట్టుకోవచ్చు, కానీ ఇది చిన్నపిల్లలది కాబట్టి అంత స్టిఫ్గా అవసరం లేదు. అండ్ ఈ ఫ్రాక్స్కి అంత స్టిఫ్నెస్ కూడా వద్దనమాట, అవసరం లేదు, లైట్గానే ఉంటుంది కాబట్టి అలానే పెడుతున్నాను. ఉల్టా సీదా చూసేసుకొని పెట్టుకోవాలి. అయితే నేను ఇలా పెట్టేసి కుట్టాను చూడండి, ఇది రాంగ్ అనమాట. నేను మళ్ళీ తర్వాత తిప్పి పెట్టాను. అది ఎలా అంటే ఇప్పుడు ఇలా ఈ రెండు ఫ్లో ఈ రెండు ఫోల్డింగ్స్ అంటే ఆ క్లాత్ పైన ఈ బకరం పెట్టేసి కుట్టేసేయాలి, కుట్టేసి రివర్స్ తీయాలి. నేను ఎవరితో వేరే కస్టమర్ వస్తే తనతో మాట్లాడుకుంటూ ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేశాను.
లేదంటే ఇలా కాదు, లేదు అంటే ఇలా కూడా పెట్టుకోవచ్చు, కానీ మనకి ఆ బక్రం అనేది ఇలా రివర్స్ తీస్తే పైనకు వస్తుంది మీరు అబ్జర్వ్ చేస్తే. కాబట్టి ఇలా ఇది రాంగ్ అనమాట. నేను ఇది కూడా చూపిస్తున్నాను ఎందుకంటే నేను చేసిన మిస్టేక్ అది, అందుకని. మిస్టేక్ అయినా మీరే కదా, ఏదైనా మీకు చూపించడం నాది, నాకు చూపించాలనిపిస్తుంది కాబట్టి నేను చెప్పేస్తాను. అంటే డిలీట్ చేయొచ్చు దీన్ని, కానీ నేను చేయలేదనమాట. ఇదిగోండి ఫ్రాక్స్ అయితే కుట్టేశాను, ఒకసారి చూపిస్తాను మీకు. ఇది వచ్చి చిన్న పాప బేబీ, అంటే సిక్స్ మంత్స్ బేబీ అని చెప్పాను కదా, ఆ పాపకి ఎలా ఉందో చూడండి, చాలా క్యూట్గా ఉంది కదా. నాకు పెద్ద ఫ్రాక్స్ కంటే ఇలా చిన్న చిన్న ఫ్రాక్స్ కుట్టడము, అవి కుట్టిన తర్వాత చూసుకోవడం అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నా అలాగే ఎంతమందికి అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఎంత బాగుందో, క్యూట్గా ఉంది కదా చిన్న పాపకి. చిన్నపిల్లలకి ఇలాంటి మోడల్స్ డ్రెస్సులు వేస్తే ఇంకా క్యూట్గా కనిపిస్తారు. ఇది బాగుంది కదా. అండ్ తర్వాత ఇంకొక పాపది, ఇది వచ్చేసి నేను చెప్పాను కదా కాలర్ ఫ్రాక్ అని, ఇదే అనమాట. ఇది ఒక రకంగా ఉంటుంది కాలరు, కాలర్స్లో టైప్స్ చాలా ఉంటాయి. ఇక్కడ పైన మనము హుక్స్ అనేది పెట్టాలి, అందుకే పడిపోయినట్టుగా ఉందనమాట. అందుకే మీకు దగ్గర పెట్టి చూపిస్తున్నాను, మీకు క్లియర్గా కనిపిస్తుందని. ఇలా ఉంటుంది అనమాట, హుక్స్ పెట్టేసుకోవాలి. ఇంకా ఇది కూడా ఫ్రిల్స్ పెట్టేశాను. డోరీస్ పెట్టడానికి కొంచెం క్లాత్ ఎక్కువ లేకుండే, అంటే ముగ్గురికి కుట్టాను కదా, క్లాత్ అప్పటికే అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టాను అనమాట. అందుకే కొంచెం ఈ వెనకాల కట్టుకునే నాడలు అనేటివి కొంచెం చిన్నగా పెట్టేశాను, కొంచెం పెద్దగా పెడితే ఇంకా బాగుండేది. ఆ ముందు మనకి పట్టీలాగా వస్తుంది కదా, అక్కడ ఏదైనా బటన్స్ పెడితే ఇంకా లుక్ బాగుంటుంది. ట్రై చేస్తాను, ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఏం పెట్టట్లేదు. ఇదిగోండి మా వారైతే వచ్చారనమాట మళ్ళీ. అండ్ ఇది ఇంకొక ఫ్రాక్ అనమాట. దీనికేమో హ్యాండ్స్కి ఇలా సమోసా టైప్లో పెట్టమన్నారు డిజైను. తర్వాత హ్యాండ్స్ వచ్చేసి నార్మల్ పెట్టేసాం కదా ఇలా. ఇప్పుడు నెక్, బ్యాక్ నెక్ వచ్చేసి రౌండ్, ఫ్రంట్ నెక్ వచ్చేసి స్టార్ నెక్ పెట్టేశాను. అండ్ గేరా అయితే నేను చెప్పాను ఫ్రిల్స్ చిన్నగా పెట్టమన్నారు కాబట్టి క్లాత్ అయితే ముగ్గురికి అడ్జస్ట్ చేసి కుట్టేసే అన్నారు, అందుకనే కొంచెం తక్కువనే వచ్చినాయి పెద్ద ఆమెకి ఫ్రిల్స్, కానీ సరిపోద్ది ఫ్రిల్స్ది. అలా కుట్టేశాను అనమాట మొత్తానికి మూడు ఫ్రాక్స్. అండ్ లైవ్లో మీకు కుట్టడం కూడా చూపిద్దాము అనుకున్నాను, కానీ అస్సలు వీడియో క్లారిటీగా లేదండి. అండ్ తర్వాత ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత అంటే మేము షాప్ షాప్ దగ్గర నుండి మార్కెట్కి వెళ్ళి వచ్చిన తర్వాత రైస్ పెట్టేసుకొని సాంబార్ ఉంటే తినేసి, ఇదిగోండి నేను బ్లౌజ్ కట్ చేస్తున్నాను. అండ్ బ్లౌజ్ అనేది back open plus front open, ఇది మీకు అర్థమై ఉంటుంది. బ్యాక్ పెట్టాలి ఓపెన్, ఫ్రంట్ పెట్టాలి. అందుకని నేను స్టార్టింగ్లో ఇలా వన్ ఒక హాఫ్ ఇంచు ఉక్స్ పట్టి కాజు పట్టికి ఎక్స్ట్రా వదిలిపెట్టేసాను. కింద కూడా అంతే ఖర్చు కోసం వదిలిపెట్టేసి బ్లౌజ్ హైట్ పెట్టేశాను. తర్వాత ఇదిగోండి ఇలా బ్లౌజ్ పెట్టేసి ఈజీగా ఉంటుంది కదా, ఫాస్ట్గా కట్ చేయొచ్చు అని పెట్టేసి ఇక్కడ మాత్రం ఇంకొక పావించు నెక్ పెంచాను షోల్డరు. తర్వాత కిందికి అంతే ఆరు పావు పెట్టేశాను. పెట్టేసి ఎల్ షేప్ డ్రా చేసేసి ఇలా డ్రా చేసేసాను. ఇక్కడ ఒకటిన్నర పెట్టేసి రౌండ్ తీసేసాను. అండ్ కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదని చూశాను. ఇది పాదొక్క ఎనిమిది ఉందనమాట, మనకి ఏడున్నరే వచ్చింది. కాబట్టి నేను కొంచెం లూజ్ పెట్టమన్నారు కదా, అది మర్చిపోయి పెట్టాను, అందుకనే ఆ లూజ్ కూడా కవర్ అయిపోయింది. ఇక్కడ ఎంత వచ్చిందో పెట్టేసి నాలుగించులు అక్కడికి మార్క్ చేసుకొని నెక్ అనేది టూ అండ్ హాఫ్ పెట్టేశాను, కింద టూ అండ్ హాఫ్ పెట్టేశాను. ఇక్కడ నడుము లూజ్ని మధ్యలోకి మార్క్ చేసేసి బ్యాక్ డాట్ మార్క్ చేసుకున్నాను. లెంత్ ఫోర్ ఇంచులు. తర్వాత ఇదిగోండి నెక్ కరెక్ట్గా వచ్చిందా లేదా చూశాను, కరెక్ట్గానే వచ్చేసింది. ఇలా ఇప్పుడైతే కట్ చేసేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ కూడా కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకున్నాను. ఎందుకంటే కొన్ని మెజర్మెంట్స్ని బట్టి మనం కట్ చేసినా కూడా కొంతమంది ఏంటంటే బ్లౌజ్ని మళ్ళీ చెక్ చేసుకుంటారనమాట కస్టమర్స్, అంటే ఏ కుట్టు ఎక్కడికి వచ్చింది అని. అలాంటి కస్టమర్స్తో చాలా ప్రాబ్లము. ఈ కస్టమర్ కూడా అలాంటి వాళ్ళే, అందుకే నేను బ్లౌజ్ పెట్టేసి కట్ చేస్తున్నాను. తర్వాత హ్యాండ్స్ డబుల్ ఫోల్డ్ చేశాను కదా, మళ్ళీ ఫోల్డ్ చేసి కింద ఎక్స్ట్రా కట్ చేసేసి ఖర్చు ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసి తర్వాత బ్లౌ హ్యాండ్ లెంత్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ పెట్టేసి తర్వాత డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టాను. అండ్ ఇక్కడ లూజు ఆరు ఇంచులు పెట్టేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర నుండి ఇలా కర్వ్ అనేది తీసాను. ఈ సైజుకి కరెక్ట్గా సరిపోద్ది అనమాట, మూడు ఇంచులు డౌను. ఇదిగోండి ఇలా లోతు అయితే తీసేసుకోవాలి. మీకు ఫాస్ట్గా చెప్పొచ్చు, ప్లస్ నాకు వీడియో ఎక్కువ షూట్ చేసినట్టుగా ఉండదు, అందుకే ఫాస్ట్ మోడ్లో పెట్టేసి చూపిస్తున్నాను. ఇప్పుడు బ్యాక్ ఓపెన్ పెట్టాం కదా, ఉక్సు పట్టి కాజు పట్టిది అది మనం ఫోల్డ్ చేయాలి, ఎందుకంటే మనకి ఇక్కడ ఎక్కువ వస్తుంది. లేదు అనుకుంటే ఇది కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ మనకి ఫ్రంట్ కూడా ఓపెన్ కాబట్టి సేమ్ బ్యాక్ పట్టు ఎలా ఉందో అలా మార్క్ చేసేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ మార్క్ చేసేసుకొని తీసేసి ఎల్ షేప్ డ్రా చేసేసి లోతు తీసేసుకోవాలి ఒక హాఫ్ ఇంచు. తర్వాత నెక్ సెవెన్ అండ్ హాఫ్ పెట్టమన్నారు మీ కస్టమర్ కూడా, కాబట్టి సెవెన్ అండ్ హాఫ్ పెట్టేశాను. తర్వాత రౌండ్ చేయండి, ఒకసారి చెక్ చేసుకోవాలి ఖచ్చితంగా. వీళ్ళది ఏంటంటే మర్చిపోయాను, స్టార్ నెక్ ఉంది కాబట్టి రౌండ్ నెక్ పెట్టకుండా స్టార్ నెక్ పెట్టాలి, అందుకని మళ్ళీ స్టార్ నెక్గా మార్చేసాను. ఇప్పుడు ఆ పావించు మార్క్ చేసేసి హుక్స్ బెల్ట్ వరకు హైట్ మార్క్ చేసి ఒక వన్ ఇంచ్ పెంచాను. తర్వాత బ్లౌజ్ హైట్ చూశాను, అంటే ఫ్రంట్ హైట్ చూశాను, హుక్స్ బెల్ట్ తర్వాత సైడ్కి కూడా హైట్ ఒక పావు పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టాను, పైన కింద హాఫ్ ఇంచు పైన ఎక్స్ట్రా పెట్టేశాను. ఇక్కడ త్రీ ఇంచెస్ దగ్గరికి డాట్ లెంత్ మార్క్ చేసేసుకొని వన్ ఇంచు వన్ ఇంచు విడత అయితే పెట్టేసి లెంత్ వచ్చేసి టూ అండ్ హాఫ్ పెట్టేసి ఇలా కరువు తీసేసాను. తర్వాత ఇక్కడ ఎంత ఉందో ఇక్కడ కూడా అంతే ఉందో లేదో చెక్ చేశాను, కరెక్ట్గా వచ్చేసింది. ప్రతిదీ చెక్ చేసుకోవాలి. ఈ డాట్స్ అయితే మీకు చాలాసార్లు చెప్పాను కాబట్టి సింపుల్గా పెట్టేసుకోవచ్చు. నా కటింగ్ మెథడ్ ఫాలో అయ్యే వాళ్ళకి డాట్స్ అనేది చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. మీరు నా టైలరింగ్ ఛానల్ ఒకసారి ఫాలో అయినా కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇలా టక్స్ అయితే ఇచ్చేసేయండి. ఫాస్ట్గా చెప్పొచ్చు, ప్లస్ మీకు ఫాస్ట్గా అర్థమవుతుంది. ఇంకా ఎక్కువ ఎక్కువ సోది చెప్పడం ఎందుకని డైరెక్ట్గా పాయింట్ పాయింట్ టు పాయింట్ పెట్టచ్చు అని స్పీడ్ మోడ్లో పెట్టాను. అండ్ ఇంకా షేప్ బెల్ట్ విషయానికి వస్తే షేప్ బెల్ట్ బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత పెట్టేసి హుక్స్ బెల్ట్ సైడ్ మూడున్నర వచ్చింది, సైడ్ జాయింట్ సైడ్ పావుతక్కువ మూడు వచ్చింది. ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఇలా క్రాస్గా కట్ చేసేసాను. ఈ విధంగా బ్లౌజ్ అయితే కటింగ్ అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు మెయిన్ క్లాత్ అయితే కట్ చేస్తున్నాను. అయితే ఫస్ట్ ఏమో కస్టమర్ డిజైన్ పెట్టమన్నారు హ్యాండ్స్కి. ఆ డిజైన్ కోసమని నేను ఈ వాళ్ళ శారీలో క్లాత్ కట్ చేస్తాను. తర్వాత అంటున్నారు డిజైన్ ఏమొద్దు నార్మల్గా కుట్టేసేయండి అన్నారు. ఇంకా అందుకని మళ్ళీ ఆ క్లాత్ అయితే తీసి పడేసాను. ఇంకా వేస్ట్ కట్ చేశాను అనిపించింది. అంటే వాళ్ళు చెప్తారనమాట, ఫస్ట్ ఏదైనా డిజైన్ పెట్టమని అంటారు, మళ్ళీ కుట్టే టైంకి మళ్ళీ ఏదో ఒక ఏదో ఒకటి క్లారిటీ ఇస్తారనమాట. అలా ఉంటారు కొంతమంది కస్టమర్స్. ఇంకా అలా ఇంకా ఈరోజు చూసారు కదా, మార్నింగ్ నుండి కూడా నైట్ వరకు, అప్పటికి టైం వచ్చేసి టెన్ అయిపోయింది. బ్లౌజులు కట్ చేస్తూనే ఉన్నాను. ఇంకా డ్రెస్సులు బ్లౌజులు వేరేటివి కూడా తెచ్చాను, కానీ అవేం చూపించలేదు, ఒక్కటి మాత్రమే చూపించాను. అప్పటికే ఇది కూడా ఫాస్ట్ మోడ్లో పెట్టేసి చూపించాను. మరి ఇక ఏ బ్లౌజ్ అయినా కూడా ఇంతే ఉంటుంది కదా, ఒక మెజర్మెంట్స్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అంతే. కటింగ్ చేసే విధానం అయితే ఇదే ఉంటుందని నేను చూపించలేదు. ఇంకా అవి ఫాస్ట్గా ఇంకా ఫాస్ట్గా కట్ చేసేసుకున్నాను. ఇక వీడియో చేస్తే వీడియో చేస్తే ఏంటంటే కొంచెం టైం వేస్ట్ అవుతుంది అని చెప్పేసి చేయలేదు. ఓకే అండి, మరి వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.